ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మా ఛానల్ గ్రోత్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి వీడియోనైతే చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. బ్రహ్మంగారు చెప్పినట్లు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఖచ్చితంగా జరిగే ఐదు సంఘటనలు ఇవే. కలియుగంలో రోజులు గడుస్తున్న కొద్దీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఎన్నో విషయాలు జరుగు జరుగుతూ వస్తున్నాయి. మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానాన్ని ఒక్కసారే చెప్పలేదు. వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు. వాటిని కొన్ని గ్రంథాల్లో కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి. కొన్ని గ్రంథాల్లో చెప్పినట్లయితే కొన్ని రహస్యంగా ఉంచారు. భవిష్యత్తుని తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మంగారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలు సంవత్సరాలతో సహా ఖచ్చితంగా వివరించారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదు అనగా శ్రీ క్రోధినామ సంవత్సరం నుండి జరగబోయే వింతలు విశేషాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట. ఒకవైపు యుద్ధాలు, మరోవైపు ప్రజల మధ్య వర్గ వైషమ్యాలతో దేశాలు విలవిల్లాడుతాయట. చిన్నగా మొదలైన కారుచిచ్చులు దేశాలకు దేశాలనే భస్మపీటలం చేస్తాయట. అగ్రరాజ్యం వింత పోకడలతో చులకన అయిపోతుందట. యుద్ధాల వలన బంగారం, ముడి చమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతాయట. కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట. ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చడి చప్పుడు లేకుండా చాప కింద నీరుల దేశాలకు మొత్తం పాకిపోతుందట. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలా ఎగిసిపడి విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం అతలాకుతలం చేస్తుందట. ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడుతుంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్క నీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆషాఢ శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట. సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట. రాత్రికి రాత్రే తీర ప్రాంతమంతా మునిగిపోతుందట. ద్వాదశ నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట. ఆకాశం ఒక్కసారిగా రంగులు మారి పిడుగుల వర్షం కురిపిస్తుందట. ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటూ బయట డబ్బు అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుంది. ఒకరి ఆకలి మరొకరికి సొంతమవుతుందట. మధుర మీనాక్షి అమ్మవారు మనుషులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న శ్రీశైలంని విడిచి విద్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేసేస్తాయట. రోజుల తరబడి ఫోన్లు, కంప్యూటర్లు పని చేయకపోవడంతో ప్రజలు పిచ్చివారు అవుతారట. వన్య మృగాలు అడవులను విడిచి జనవాసాల్లోకి వచ్చి జనాన్ని పీక్కొని తింటాయట. రోజు రోజుకి భూమి మీద ధర్మం నశించి భూదేవి పాపాల భారాన్ని మోయలేక తల్లడిల్లిపోతుందట. ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట. తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట. అర్ధరాత్రి పూట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినపడతాయట. కనకదుర్గమ్మ ముక్కుపుడక కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట. చింత చెట్టుకు మల్లెపూలు కాస్తాయట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. శ్రీశైలంలో అగ్నివర్షం కురుస్తుందట. అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తుందట. భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి ముసలి ప్రవేశిస్తుందట. కృష్ణానది మధ్య బంగారు రథం బయటపడుతుందట. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట. అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతర వాసులు మానవులతో కలిసిపోయి ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట. భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలస వెళ్ళిపోతారట. ఎంత జ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోతారట. భూమి తన కక్షను ఉన్నట్టుండి మార్చుకుంటుంది. దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి పెను మార్పులు సంభవించబోతున్నాయట. భార్యలను భర్తలు, భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారట. వేప చెట్టుకి అమృతం పుడుతుందట. ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయటపడతాయట. యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటాయట. రోజు రోజుకి కలి విజృంభించడంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవాలయాలు పూజలు లేక మూతపడతాయట. ఇలా కలిపురుషుడు ప్రభావం రోజు రోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తాను వీరభోగ వసంతరాయుల అవతారంలో ఖడ్గాన్ని ధరించి తెల్లని గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే విశ్వావసునామ సంవత్సరంలో మనుషులు వృక్షాలను నాశనం చేయడం వలన వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహార కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించడం జరిగింది. చూశారు కదండి ఈ వీడియో. మనం బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విషయాల గురించి, అలాగే రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత జరగబోయే విపత్తుల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించిన విధానం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మనం వీడియోస్ చేస్తే అవి మీ దాకా చేరుతాయి. ధన్యవాదములు.